హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బుడ్డల కారం చూసేద్దాం. వేయించుకున్న శనక్కాయ విత్తనాలు, బుడ్డలు కూడా అంటారు, వెల్లిపాయ, ఉప్పు, కారం. రోల్ సిద్ధంగా ఉంది. అప్పట్లో మనం ఎందుకు అంత సన్నగా ఉండేవాళ్ళం అంటే, పిండి రోట్లోనే రుబ్బుతుంటిమి, బుడ్డలు చట్నీ ఇందులోనే చేస్తుంటిమి, మసాలా ఇందులోనే నూరుతుంటిమి. కాబట్టి పనికి మనకు ఒంటికి బాగా పని ఉంటుండే, బాగా సన్నగా స్లిమ్గా ఉంటుంటిమి. ఇప్పుడు అన్నీ మిక్సీలు రావడం వల్ల పని తగ్గడంతో పాటు మనుషులు కూడా లావైపోయినాం.
అది ఏమి రాజంపేటలో దిగితే మే దిగి.
బాబు గట్టి వెరోనికా ఫస్ట్.
అమృతం.
ఏంది?
అమృతం.